Vizianagaram జిల్లాలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి రావడంతో అందరి దృష్టి ఇప్పుడు Vizianagaram పైనే ఉంది. అందుకే అక్కడ రాజకీయాన్ని పదిలపరుచుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. చాలా రకాల ప్రయోగాలకు వేదిక కానుంది Vizianagaram జిల్లా. మొన్నటి ఎన్నికల వరకు సీనియర్ నేత బొత్స హవా నడిచింది. ఆయన కుటుంబం అంతా రాజకీయం చేసింది. కానీ 2024 ఎన్నికల్లో బొత్సతో పాటు ఆయన కుటుంబ సభ్యులంతా ఓడిపోయారు. అయితే ఇదే పట్టును కొనసాగించాలని చూస్తోంది టీడీపీ కూటమి. ఎందుకంటే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం రావడంతో ఉత్తరాంధ్రకి ఇప్పుడు Vizianagaram కేంద్రంగా మారింది. అందుకే వచ్చే ఎన్నికల నాటికి గట్టి ప్లాన్తో ఉంది. నెల్లిమర్ల నియోజకవర్గ పరిధిలో విమానాశ్రయం, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నెల్లిమర్ల నియోజకవర్గ పరిధిలో ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం జనసేన ఎమ్మెల్యే లోకం కళ్యాణి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఇప్పుడు అదే నియోజకవర్గంలో ప్రాధాన్యతాంశంగా మారడంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఆ నియోజకవర్గాన్ని కోరుకుంటున్నట్లు ప్రచారం నడుస్తోంది. వాస్తవానికి ఇది తెలుగుదేశం పార్టీకి బలమైన నియోజకవర్గం. రాష్ట్ర స్థాయిలో పొత్తులు, ఆపై పవన్ కళ్యాణ్ కోరేసరికి తెలుగుదేశం పార్టీ వదులుకోవాల్సి వచ్చింది. కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం ఇక్కడి నుంచి టీడీపీ పోటీ చేస్తుందని ఆ జిల్లా నేతలు చెబుతున్నారు. Vizianagaram వైపు చూపు అయితే జనసేన నెల్లిమర్ల నియోజకవర్గాన్ని వదులుకుంటే దాని బదులు ఏ నియోజకవర్గాన్ని ఆ పార్టీకి కేటాయిస్తారు అంటే అందరి కళ్ళు Vizianagaram అసెంబ్లీ నియోజకవర్గంపై చూపిస్తున్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతిరాజు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లోనే అక్కడ జనసేన పోటీ చేసిందని ప్రచారం నడిచింది. దానికి కారణం తూర్పు కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండడమే. అయితే అశోక్ గజపతిరాజు పట్టుపడడంతో కుమార్తె అదితి గజపతిరాజుకు ఛాన్స్ ఇచ్చారు. Vizianagaram బదులు నెల్లిమర్ల నియోజకవర్గాన్ని కేటాయించారు. అయితే ఇప్పుడు పొలిటికల్ సినారీ మారుతోంది. వచ్చే ఎన్నికల్లో Vizianagaram అసెంబ్లీ స్థానాన్ని తూర్పు కాపులకు కేటాయించాలన్న డిమాండ్ పెరుగుతోంది. అందుకే ఆ సీటు జనసేనకు కేటాయించి తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి అవకాశం కల్పిస్తారని ప్రచారం నడుస్తోంది. జనసేనకు బలమైన నేత, జనసేనకి ఇక్కడ బలమైన నాయకులు ఉన్నారు. పాలవలస యశస్విని అనే నాయకురాలు జనసేన ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నారు. ఆవిడకే టికెట్ ఇస్తారని ప్రచారం నడిచింది. ఆ ఛాన్స్ లేకపోయేసరికి తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ పదవి ఇచ్చారు. ఒకవేళ తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి డిమాండ్ వస్తే Vizianagaram జనసేనకు కేటాయించడం ఖాయం. ఆ సామాజిక వర్గానికి చెందిన పాలవలస యశస్వినికి టికెట్ ఇస్తారని తెలుస్తోంది. అదే సమయంలో నెల్లిమర్ల నియోజకవర్గాన్ని టీడీపీ దక్కించుకుంటుందనేది విశ్లేషకుల మాట. చూడాలి మరి ఏం జరుగుతుందో.